పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము ఎజ్రా గ్రంథము ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు మరియు పన్నెండవ వచనము మరియు పద్నాలుగో వచనం నుండి ఇరవయో వచనం వరకు. భక్తి కీర్తన నూట ఇరవై రెండవ కీర్తన ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు తల్లియు సోదరులను ఆయన యొద్దకు వచ్చిరి. జనులు కిక్కిరిసి ఉండుట వలన ఆయనను కలుసుకొనలేకపోయిరి. నీ తల్లియు సోదరులను నీతో మాట్లాడుటకై వెలుపల వేచి ఉన్నారు అని ఒకరు చెప్పిరి. అందుకు యేసు వారితో, దేవుని వాక్కును ఆలకించి పాటించువారే నా తల్లియు నా సోదరులు అని పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాటి యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా దయగల దేవుడు మన హృదయాన్ని, చెవులను, కళ్ళను, మన దేహాన్ని దీవించి ఆశీర్వదించుదురుగాక. యేసు తల్లి మరియు ఆయన సోదరులు ఆయనను చూడటానికి వచ్చారు. కానీ ఎక్కువ మంది ప్రజలు ఉండటంతో వారు యేసుని సమీపించలేకపోయారు. ఎవరో ఆయనతో, మీ తల్లి మీ సోదరులు నిన్ను చూడాలనుకుంటున్నారు, బయట నిలబడి ఉన్నారు అని చెప్పగా, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు? దేవుని మాట విని దాన్ని ఆచరణలో పెట్టేవాళ్ళు నా తల్లి, నా సోదరులు అని యేసు జవాబిచ్చాడు. కానీ యేసు అప్పటి వరకు అనేక విషయాలు బోధించి అలసిపోయారు. తన తల్లి సోదరులు విశ్రాంతి తీసుకొని జన సమూహాన్ని తన తల్లి వద్దకు నెట్టడానికి బదులుగా నా తల్లి మరియు సోదరులు తనను చూడడానికి వచ్చారు అంటే ఎంతో ఆనందంగా వెళ్ళి వారిని కలుసుకోవాలి. ఎందుకంటే తన త ఆయన తన తల్లిని చూసి చాలా రోజులయ్యి ఉండవచ్చు. కానీ యేసు అలా చేయలేదు. ఆయనకు అంత ప్రేమ మనుషుల మీద, అంతగా ఆయన తన తండ్రి రాజ్య విస్తరణకు దాహం కొని ఉన్నాడు. దేవుని మాట వినడం వేరు, దాన్ని ఆచరణలో పెట్టడం వేరు. ఎందుకంటే ఆచరణ అనేది చాలా కష్టమైన పని. దేవుని వాక్యం విన్నదాన్ని ఆచరణలో పెట్టాలి అనే ఆలోచన దేవుణ్ణి గౌరవించే విధంగా చేస్తుంది. ఇక్కడ యేసు తల్లి మరియమ్మ గారి గురించి తమ తల్లిలా భావించి వాక్యాన్ని విని దానిని అనుసరించాలి అని తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే తల్లి మరియమ్మ గారు దేవుని వాక్యాన్ని తూచా తప్పకుండా విని దానిని ఆచరణలో పెట్టింది అని అంతమంది ప్రజల ముందు తన తల్లి గొప్పతనాన్ని చాటాడు. యేసు ప్రభు తల్లికి తన తల్లి అంటే ఎంత గౌరవం, ఎంత ప్రేమ కదా. దీని ద్వారా యేసు కూడా ఒక మంచి పరిపూర్ణ కుటుంబంనకు చెందిన వ్యక్తి అని మనం తెలుసుకోవాలి. ఆమె గాబ్రియేలు దేవదూతతో, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పినందున యేసు ఆమెను గౌరవించాడు, ప్రేమించాడు. మరియు ఆ తల్లి తనకు ఎన్నో నిందలు వస్తాయని తెలిసి కూడా యేసుకు జన్మనిచ్చింది. అందుకు యేసు ఆ తల్లిని గౌరవించి ప్రేమించాడు. ఈ లోక రక్షణ కొరకు తనను తాను త్యాగం చేసుకుంది. అందుకు యేసు ఆమెను గౌరవించి ప్రేమించాడు. తన తల్లి కుమారుని పట్ల అపారమైన ప్రేమ చూపించింది. తన్ను పోషించిన ఒక ఉన్నతమైన, ఒక మహోన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దింది. అందుకే ఆయనకు తన తల్లి పట్ల అపారమైన ప్రేమ, గౌరవం. యెహోవా దేవుడు మరియ తల్లిని దైవిక ప్రేమతో అపారంగా ఆశీర్వదించాడు, ధన్యతనిచ్చాడు. అందువలన మనం కూడా ఆ తండ్రి వాక్యాన్ని వినాలి. దానిని మనం రోజువారి జీవితంలో ఆచరణలో పెట్టాలి. అప్పుడే మనం కూడా ఆ పవిత్రమైన త్రియేక దేవుని ద్వారా ప్రేమించబడతాం. ప్రియ స్నేహితులారా, మరి యేసు తల్లి సోదరులు ఆయన చూడటానికి వచ్చారు. అయితే కిక్కిరిసిన జనం కారణంగా ఆయన సమీపానికి వెళ్ళలేకపోయారు. ఈ విషయం ఆయనకు తెలియజేశారు. అందుకు ఆయన తన బోధన ప్రసంగంలో ఒక గొప్ప అంశాన్ని మనకు చెప్పడానికి వీలు కలిగింది. దైవరాజ్యంలో అందరూ సోదరి సోదరీమణులే. దైవరాజ్యానికి ఉన్న గొప్పతనం రక్త మాంసాలు ఇచ్చే బంధుత్వం కాదన్న బంధుత్వం కన్నా గొప్పదని ప్రకటించారు. దేవుని వాక్యం ఆలకించి ఆచరించేవారే తనకు తల్లి సోదరులు అన్నాడు. నిజానికి ఈ వాక్యం ఆమె అమృత తత్వాన్ని దృఢపరుస్తుంది, ఆమె మాతృత్వాన్ని దృఢపరుస్తుంది. దేవుని వాక్యాన్ని ఆలకించి విశ్వసించి విధేయించిన గొప్ప మహిళ మరియ. అందుకు భౌతికంగాను ఆధ్యాత్మికంగాను ఆమె యేసుకు తల్లి. ఆమె విశ్వాసం గొప్పదని చెప్పకనే చెప్పాడు.
ఇక సోదరుల విషయంలో వీరు ఆయనకు తోబుట్టువులు కాదు, బంధువర్గంలోని అన్నదమ్ములే. ఎందుకంటే మరియ తల్లికి యేసుక్రీస్తు తప్ప ఇంకో బిడ్డ అంటూ ఎవరూ లేరు. గాబ్రియేలు సన్మనస్కుడు యోసేపుతో ఆమె ఒక కుమారుని కనును అంటాడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమెకు కలిగింది ఒక్క కుమారుడే. ఇది సాక్షాత్తు దేవదూత చెప్పిన మాట. అలాగే కానాపల్లిలో తల్లి కొడుకులే కనిపిస్తారు. వేరు వేరొకరికంటే వారి పేరు కూడా ప్రస్తావించబడేది కాదు. కల్వరిలో తాను చనిపోయే ముందు తాను జన్మించిన గర్భాన్ని పంచుకుని పుట్టిన ఇంకో కుమారుడు గాని కొడుకు గాని లేనందున తల్లిని శిష్యుడైన యోహానుకు అప్పచెప్పాడు యేసు ప్రభు. అదే ఇంకో బిడ్డ ఉంటే ఆమె తల్లిగా వారి హక్కుగా వారు ఆమెను తీసుకెళ్ళేవారు. అసలు ఈ ప్రస్తావనే అవసరం ఉండేది కాదు. మరి తల్లికి వేరొక బిడ్డ లేదని బైబిల్లోనే మనకు వివరణలు దొరికాయి. ప్రియ స్నేహితులారా, మరి ఆ తల్లిని మనం ఎంతగానో గౌరవిస్తున్న ఈ రోజుల్లో అక్కడక్కడ తల్లి కా జరుగుతున్నటువంటి అవమానాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆ అవమానాలు తీర్చడానికి ప్రభు ఆ తల్లిని ఉన్నతమైన స్థానానికి చేర్చారు. ఎవరైతే దైవ వాక్కును నమ్మి విశ్వసించి జీవిస్తారో వారే నా తల్లి. మరి ఆ తల్లిని మించిన తల్లి వేరొక తల్లి లేదు. గౌరవించుదాం, ప్రార్థ.